KaalaYogam ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం. ఈ వారం మకర రాశి వారికి అగ్నిపరీక్ష మరియు అదృష్ట ద్వారం రెండూ తెరుచుకు ఉన్నాయి. మీ రాశిలో రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నలుగురు మీ ఇంట్లోనే ఉన్నారు. ఇందులో గమనించాల్సిన విషయమేంటంటే కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. అంటే మీకు అలుపెరగని శక్తిని, ధైర్యాన్ని ఇస్తున్నాడు. శనిదేవుడు మూడవ ఇంట్లో ఉండి మీకు సపోర్ట్ చేస్తున్నాడు. ఇది మిమ్మల్ని విజేతగా నిలబెట్టగలదు లేదా ఇతరులకు శత్రువుగా మార్చగలదు. అది ఎలాగో ఇప్పుడు వివరంగా చూద్దాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఈ వారమంతా మీకు శుభం కలగాలని కోరుకుంటూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో బలాన్నిస్తుంది.
వ్యాపారస్తులకు ఈ వారం do or die అన్నట్టుగా ఉంటుంది. మీలో ఉండే కాన్ఫిడెన్స్ చూసి పోటీదారులు భయపడతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, టెక్నాలజీ రంగాల్లో ఉన్నవారికి ఇది గోల్డెన్ టైం. కొత్త మార్కెట్లలోకి ఎంటర్ అవ్వడానికి ఇంతకంటే మంచి సమయం రాదు. రాహువు మీ ధనస్థానంలో ఉన్నాడు. అత్యాశకు పోయి షార్ట్కట్స్లో డబ్బు సంపాదించాలని చూడకండి. అలాగే భాగస్వాములతో మీటింగ్స్ ఉన్నప్పుడు మీ డామినేషన్ తగ్గించుకోండి, లేదంటే గొడవలు తప్పవు. ఇక ఉద్యోగుల విషయానికొస్తే మీ పనితనం చూసి పై అధికారులు ఆశ్చర్యపోతారు. రికార్డు టైంలో పనులు పూర్తి చేస్తారు. ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి ఇది బలమైన సమయం. ఇక్కడో చిన్న చిక్కుంది. రవి మీ లగ్నంలో ఉండటం వల్ల బాస్ చెప్పింది వినడం మీకు కష్టంగా అనిపించవచ్చు. నాకే అన్నీ తెలుసు అనే అహంకారం వస్తే మాత్రం లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఆఫీస్ పాలిటిక్స్ గెలవాలంటే పనిలో వేగం, మాటలో నెమ్మది అవసరం. స్టూడెంట్స్, మీ మెదడు ఇప్పుడు ఒక సూపర్ కంప్యూటర్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళకి కుజుడు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు. కష్టమైన సబ్జెక్ట్స్ కూడా ఈజీగా అర్థమవుతాయి. అయితే జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఆ రెండు రోజులు చదువు మీద కాకుండా సోషల్ మీడియా, ప్రేమ వ్యవహారాల మీద మనస్సు మళ్లుతుంది. కాస్త ఫోకస్ మిస్ అయినా ట్రాక్ తప్పే ప్రమాదముంది. గృహిణులకు మీ ఇల్లే మీ రాజ్యం. ఇంటిని మార్చాలనో కొత్త వస్తువులు కొనాలనో గట్టిగా నిర్ణయించుకుంటారు. కానీ మీ కోపం కుటుంబ సభ్యులను భయపెట్టేలా ఉంటుంది. వంటగదిలో అగ్నితో, కత్తులతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్త. చిన్న చిన్న గాయాలు అయ్యే సూచనలున్నాయి.
ప్రేమ మరియు దాంపత్యంలో ఈ వారం హై డ్రామా నడుస్తుంది. మీ రాశిలో ఉన్న నాలుగు గ్రహాలు నేరుగా మీ ఏడవ ఇంటిని, అంటే భాగస్వామిని చూస్తున్నాయి. దీనివల్ల మీ లైఫ్ పార్ట్నర్పై మీరు పెత్తనం చలాయించడానికి చూస్తారు. చిన్న మాట పట్టింపు పెద్ద గొడవగా మారచ్చు. అయితే జనవరి ముప్పై ఒకటిన చంద్రుడు కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఆ రోజు అద్భుతంగా ఉంటుంది. వారమంతా పడ్డ గొడవలు ఆ రోజు ఒక చిన్న సారీతో లేదా ఒక రొమాంటిక్ డిన్నర్తో తీరిపోతాయి.
ఇక ఆరోగ్యం విషయం, ఇది అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మీ శరీరంలో వేడి విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల తలనొప్పి, కళ్లమంటలు, ఎసిడిటీ లేదా బీపీ పెరిగే అవకాశం ఉంది. మానసికంగా మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నా ఆవేశం వల్ల వచ్చే ఒత్తిడిని తగ్గించుకోవాలి. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే: నీళ్లు ఎక్కువగా తాగండి, మసాలాలు తగ్గించండి, చలువ చేసే ఆహారం తీసుకోండి. ఈ వారం మీరు అప్రమత్తంగా ఉండాల్సిన సమయాలు. జనవరి ఇరవై ఆరున మనసులో తెలియని ఆందోళన ఉంటుంది. ఆ రోజు ఎవరితోనూ వాదనకు దిగకపోవడం మంచిది. జనవరి ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఈ రెండు రోజులు ఏ కొత్త అగ్రిమెంట్స్ మీద సంతకాలు చేయకండి. భాగస్వామితో అనవసరమైన చర్చలు పెట్టకండి. డబ్బు విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను చెప్పిందే రైట్ అనే ధోరణిని వదిలేయండి. రాహువు రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మాట జారకండి. కోపంలో మీరు అనే మాటలు ఎదుటివారిని ఎప్పటికీ మర్చిపోలేని విధంగా బాధిస్తాయి.
చివరగా, ఈ గ్రహాల తీవ్రతను తగ్గించుకుని పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి చిన్న పరిహారాలు. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం లేదా సుబ్రహ్మణ్య అష్టకం వినడం వల్ల మీ కోపం తగ్గుతుంది. వీలైతే శనివారం నాడు పేదవారికి నల్ల నువ్వులుగాని నల్లని వస్త్రాలుగాని దానం చేయండి. ప్రతిరోజూ ఉదయం సూర్యనమస్కారం చేయడం వల్ల మీలో ఉన్న అగ్నితత్వం బ్యాలెన్స్ అవుతుంది. మకరరాశివారు, ఈ వారం మీకు అగ్నిపరీక్షలాంటిదే. కాని ఆ అగ్నిలోంచి మీరు స్వచ్ఛమైన బంగారంలా బయటకొచ్చే శక్తి మీకుంది. మీ ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే విజయం మీ కాళ్ల దగ్గరే ఉంటుంది. మళ్లీ గుర్తు చేస్తున్నాను, మీకు ఈ వీడియో నచ్చితే కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మా KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Peace within.